జై అమరావతి, జై జై అమరావతి. నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవం, ఆరాధ్య ప్లేస్ మరి అమరావతి. అమరావతిని మరి కించపరిచి నీచాతి నీచంగా మాట్లాడినటువంటి శ్రీనివాస్ గారిని, అదే రామకృష్ణ కృష్ణరాజు గారిని మరి సమర్పణ రాష్ట్ర మహిళలకు సమర్పణ చెప్పాలని, మేము అరెస్ట్ చేయాలని, తగు చర్యలు తీసుకోవాలని మరి మేము మా మహిళల తరఫున మహిళలందరినీ కూడా కించపరిచినట్టు మాట్లాడారు. మరి ఈ రోజు మరి మహిళలు వ్యభిచార ప్లేస్ అని అన్నాడు. వ్యభిచారం అంటే ఏంటండి? మీరు వ్యభిచార ప్లేస్ లో మాటల్లాగా మాట్లాడుతున్నారు మీరు. అక్కడ అది ఒక ఆధ్యాత్మిక నిలయం అమరావతి. ఈ రోజు సజ్జలోడు కూడా నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నాడు, ఏ శంకర జాతి అని అన్నాడు. ఒరే బాబు, నువ్వు ఏ జాతివి, ఏ జాతి నుంచి వచ్చావు? సకల శాఖల మంత్రి అని అంటున్నావు. మంత్రి అయ్యుండి నువ్వు ఇలా లుచ్చ మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు. అలాగే శంకరరాజు రాజకీయాలు చేయొద్దని అంటున్నావు. ఈ రోజు సాక్షి ఛానల్ మరి యాంకర్ శ్రీనివాసు మరి వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారిని, అమరావతిని, మహిళల్ని కించపరుస్తుంటే పక్క పక్క నవ్వుకుంటూ మరి వాడు చుమ్ములు చేసిన విధానాన్ని చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ కూడా ఈ రోజు చాలా సిగ్గుపడుతున్నారు. నీ తల్లి, నీ చెల్లి అందరూ కూడా మహిళలే. మరి ఇటువంటి నీచ ఊచ రాజకీయాలు చేయటం అనేది మీకు తగదు. జగన్మోహన్ రెడ్డి, నీవు చేసిన కుట్రలో బయట పెట్టకుంటే మా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కుట్రని, నీ యొక్క దొంగ పాలన బయట పెడుతుంటే ఇది ప్రజలపై మళ్లించాలని మరి ఈ రోజు ఇలాంటి లుచ్చ రాజకీయాలు, లుచ్చ మాటలు మీ కుక్కలతో మాట్లాడిస్తున్నావని నేను హెచ్చరిస్తున్నా. సాక్షి పేపర్ అంటే దానికి దిశ దశ లేదు. మరి ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి, అన్ని గౌరవమైన ఛానళ్ళు. ఎప్పుడు కూడా ప్రజలను కానీ మహిళలను కానీ కించపరిచిన విధానం లేదు. ఈ రోజు డిబేట్ లో వాడు కృష్ణరాజు ఇలా మాట్లాడుతుంటే నువ్వు అనేది నవ్వుకుంటూ మాట్లాడావు తప్ప ఇది తప్పు అని ఖండించలేదు. అసలు నువ్వు విలేకరికి, జర్నలిస్టు కూడా సరిపోవు. జర్నలిస్టుల నుంచి కూడా నువ్వు వెళ్ళిపోవాలి. వెళ్ళే వరకు మేము నిద్రపోము. కనుక ఈ రోజు సాక్షి ఎండి భారతి ఒక మహిళ అయ్యింది కూడా మరి సాక్షి పేపర్ లో సాక్షి ఛానల్ ఇలా మాట్లాడించడం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి, భారతి ఈ రోజు ఎవరైతే మహిళల్ని దుష్ప్రచారాలు చేస్తున్నారో అన్ని విధాల కించపరిచినట్టు మాట్లాడితే వాళ్ళ క్షమార్పణ చెప్పే వరకు మేము ఊరుకోము. మరి కృష్ణరాజు పారిపోయారు. పోలీసు శాఖ వారిని కూడా పారిపోయిన వారిని పట్టుకుని అతన్ని కూడా అరెస్ట్ చేయాలని. ఇంకొకసారి మహిళల జోలికి వచ్చావు, 11 సీట్లకు పడిపోయావు. మళ్ళీ కానీ జోలికి వస్తే జీరో వెళ్ళిపోతావు, భూస్థాపితం అయిపోయావు. నీకు సిగ్గు లేక మళ్ళీ జనాల్లోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద, అమరావతి మీద బురద జల్లుతున్నావు. ఇది మానుకోవాలని జగన్మోహన్ రెడ్డిని, భారత్ని, వాళ్ళ యొక్క బృందాన్ని, వాళ్ళ యొక్క కుక్కల్ని మేము హెచ్చరిస్తున్నాం.
వ్యాఖ్యల మీద ఇక్కడ ఎన్డీఏ మా కూటమి సభ్యుల మహిళలందరం కూడా మేము ధర్నా చేయడం జరిగింది. మరి కృష్ణరాజు వ్యాఖ్యలు ఎంత అసహ్యంగా ఉన్నాయంటే, మరి వేశ్యలతో పోల్చాడు అమరావతి మహిళల్ని. అమరావతి అభివృద్ధి చేస్తారని చంద్రబాబు నాయుడు గారిని నమ్మి కేంద్ర ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమంకి ఇస్తే, ఆయన అభివృద్ధి కార్యక్రమం చేసే పనిలో ఉంటే ఈ రోజు అమరావతిలో ఉండే మహిళలు వేశ్యలు అన్నారు. మరి ఈ రోజు చూసుకుంటే దేశవ్యాప్తంగా వేశ్యలు ఉండే ప్లేస్ కర్ణాటకగా ఫస్ట్ ప్లేస్ వచ్చింది. మరి కర్ణాటక ఫస్ట్ ప్లేస్ లో ఉన్న కర్ణాటకలో మహిళలు ఉన్న ఏరియాలో నువ్వు బంగ్లా కట్టుకున్నావు, నీ వేశ్యల బంగ్లా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి, నీ దన్ను వెన్ను చూసుకొని ఈ రోజు కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు మహిళల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయి. మహిళలకు కానీ నువ్వు తక్షణమే క్షమాపణ చెప్పకపోతే మహిళలు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మహిళల మనోభావాలు దెబ్బతినే కాదు, దేశవ్యాప్తంగా మహిళలు ఇలాంటి ధర్నాలు ఎన్నో జరుగుతాయి. నువ్వు వెంటనే వచ్చి క్షమాపణ చెప్పి, మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాము, సాక్షి పేపర్ ని పూర్తిగా రద్దు చేయాలి. సాక్షి చాలా వరస్ట్ గా బిహేవ్ చేస్తుంది, అన్ని విషయాల్లో కూడా వన్ సైడర్ గా వెళ్తుంది, వార్తలు జర్నలిజం చేయట్లేదు. జర్నలిజం తాకట్టు పెట్టి ఈ రోజు వేసుల్లాగా బ్రోతల్స్ లాగా సాక్షి ఛానల్ వ్యవహరిస్తా ఉంది. వారు వెంటనే క్షమాపణ చెప్పకపోతే దేశవ్యాప్తంగా ఈ ధర్నాలు జరుగుతూనే ఉంటాయి. మేము అడుగుతా ఉన్నాం, no more YCP, no more YCP అని చెప్పి అడుగుతా ఉన్నాం. No more YCP.
మీరు వైసీపీ గత ప్రభుత్వంలో చూసుకుంటే మీరు చేసిన అరాచకాలు గాని, మీరు మహిళల పట్ల ప్రవర్తించిన తీరు గాని, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే చెప్పారు, మిమ్మల్ని గత ప్రభుత్వంలో మళ్ళీ ప్రభుత్వంలో లేకుండా చేస్తామని చెప్పారు. ఇదే చెప్తున్నా, మీరు మహిళల పట్ల మళ్ళీ ఇలాగే కొనసాగితే మిమ్మల్ని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో భూస్థాపితం చేసి తీరుతారు. మీరు మాట్లాడే తీరు గాని, ఏది గాని, మీరు చేసే అరాచకాలు గాని, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. మీరు చూడట్లేదని మీరు వ్యవహరించే తీరు అయితే అసలు బాలేదు. మీ ఛానల్లో మహిళల పట్ల మీరు ధైర్యంగా ఎలా మాట్లాడగలుగుతున్నారో ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. మీరు దీన్ని సమర్థిస్తున్నారా లేదా వ్యతిరేకిస్తున్నారా? జగన్ గారు, మీరు ఇప్పుడే వచ్చి మీరు క్షమాపణ చెప్పాలి. అలాగే భారతి గారు, మీరు తక్షణమే క్షమాపణ చెప్పాలి. మీ సాక్షిలో మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పేదాకా మేము మా పోరాటం ఇలాగే కొనసాగిస్తాం.
ఈ రోజు రాష్ట్ర రాజధాని మహిళల గురించి సాక్షి మీడియా ఛానల్ వేదికగా సీనియర్ యాంకర్ అయిన కొమ్మిరెడ్డి శ్రీనివాస్ గారు, అదే విధంగా మరొక సీనియర్ జర్నలిస్ట్ అయిన కృష్ణంరాజు గారు ఆంధ్ర రాష్ట్ర రాజధాని, దేవతల రాజధాని అమరావతి మీద ఆ రాజధాని ప్రాంతం మహిళలు మనోభావాలు కించపరిచే విధంగా అమరావతి అనేది వేశ్యల రాజధాని అని ఏదైతే వ్యాఖ్యలు చేస్తూ దానిని సమర్థిస్తూ అనేక వ్యాఖ్యలు చేశారో లైవ్ డిబేట్ లో, ఆ వాళ్ళిద్దరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, వారు అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అన్ని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఈ రోజు మన రాజమహేంద్రవరం చెందిన మహిళలందరూ కూడా ప్రాంతాలు, కులాలు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ ఒక నిరసన ర్యాలీ ఆజాద్ చౌక్ నుంచి దేవి చౌక్ వరకు చేపట్టడం జరిగింది. ప్రత్యేకించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఎటువంటి అన్యాయం జరిగినా మేము ముందుంటామని వాళ్ళు చెప్తున్న తరుణంలో నిన్న కొమ్మారెడ్డి శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేసినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా కృష్ణరాజు గారికి కూడా అరెస్ట్ చేసి ఆయనకి బుద్ధి వచ్చేలా చేయాలని, అదే విధంగా సాక్షి మీడియా భారతిరెడ్డి గారు ఆవిడ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక ఛానల్లో రాజకీయాల గురించి కొంత హద్దులు ఉండాలి. ప్రత్యేకించి రాజధాని అమరావతి మీద, అదే విధంగా మహిళలు కించపరిచే విధంగా దుష్ప్రచారం చేయడం వల్ల మన రాష్ట్ర రాజధాని అయిన అమరావతి అభివృద్ధిని అడ్డుకోవడమే ఒక ఎజెండాగా కుట్రపూరితంగా ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగిందని మేము అందరం నమ్ముతున్నాం. కాబట్టి తక్షణమే సాక్షి మీడియా వారి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే విధంగా రాజధాని మహిళలను కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యల వల్ల వాళ్ళు తీవ్ర మనోవేదనలో ఉన్నారు. వాళ్ళందరికీ బాసటగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ వారి వెంట ఉన్నారని తెలియజేస్తూ, వారికి మేము న్యాయం జరిగే వరకు మేమందరం కూడా వారికి తోడు ఉంటామని, మహిళలు కించపరిచే ఏ ఒక్కరికైనా కూడా కూటమి ప్రభుత్వంలో తగిన చర్యలు తీసుకుని ఆ మహిళలకి న్యాయం జరిగేలా మేము చేపట్టేలా కూడా మేమందరం బాసటగా నిలుస్తామని కోరుకుంటూ మరొక్కసారి ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము. మహిళల గురించి, రాజధాని గురించి కుట్రపూరితమైన కార్యక్రమాలు చేపడుతున్న సాక్షి మీడియా మీద కూడా మీరు తగిన చర్యలు తీసుకోవాలి. కృష్ణంరాజు గారిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర మహిళలందరికీ క్షమాపణలు చెప్పాలి. భారతీ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి ఆవిడ బాధ్యత వహిస్తూ సాక్షి ఎండీగా ఆవిడ కూడా మహిళలందరికీ, రాజధాని ప్రాంత వాసులకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆ ప్రాంత వాసులందరికీ కూడా ఖచ్చితంగా క్షమాపణ చెప్పవలసిందే. అదంతా జరిగే వరకు కూడా మేము రకరకాల కార్యక్రమాలు చేపడుతూ శాంతియుతంగా మేము నిరసన తెలియజేస్తాం. రాష్ట్ర ప్రగతికి, రాష్ట్ర మహిళల గౌరవానికి భంగం కలిగించే ఏ చర్యలు చేపట్టినా కూడా మేమందరం కూడా ప్రభుత్వానికి వారందరికీ తోడుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు, గత 5 సంవత్సరాల్లో మీరు 3 రాజధానులు కడతానన్నారు, ఒక్క దానికి కూడా శంకుస్థాపన చేయలేదు. కానీ మా చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిగా పునరుద్ధరిస్తుంటే చూడలేక మహిళల పైన అసహ్యకరమైన వార్తలు చేస్తున్నటువంటి మరి సాక్షి ఛానల్ మరి విజయరామరాజు గారిని వెంటనే అరెస్ట్ చేయాలి, ఎండి భారతి గారిని కూడా అరెస్ట్ చేయాలి. మీకు 11 స్థానాలు ఉన్నాయని అనుకుంటున్నారేమో, ఈ రోజున కానీ వాళ్ళు కానీ భారతీయ రెడ్డి మహిళలకు క్షమాపణ చెప్పకపోతే ఉన్న 11 స్థానాల్లో ఉన్న మహిళలు కూడా రోడ్డుకెక్కి మహిళలకి క్షమాపణ చెప్పేంత వరకు కూడా పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. జై అమరావతి.
రాష్ట్ర ప్రజలకు అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అమరావతి మీద చేసిన వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నాము. ఒక మహిళగా నేను ఖండిస్తున్నాను. ఆ రోజు మహిళలు, రైతులు, ఆడబిడ్డలందరూ ముందుకొచ్చి మహిళల కోసం ఒక రాజధాని ఉండాలని చెప్పి రాజధాని ఇస్తే రైతులందరూ కూడాను వాళ్ళ పేరు ఆశీస్సులు అని చెప్పి ఈ కుత్తులందరూ కూడా నోటుకొచ్చినట్టు అవాకటి చపాకలు మాట్లాడారు. ఈ రోజుని మళ్ళీ అదే వాటి వెధవలు ఈ రోజు సాక్షి పేపర్ డిబేట్ పెట్టి ఆ అమరావతి బ్రోకర్ వ్యవస్థ కింద సృష్టిస్తున్నారు. ఈ అమరావతిని, అది పుణ్యభూమి అమరావతిని ఈ రోజు అలా మాట్లాడడానికి వీళ్ళకి ఎందుకు ఉండాలండి? అలాంటి సాక్షి పేపర్ని వెంటనే మూసివేయాలి. మహిళలకి అందరికీ కూడా గౌరవప్రదంగా అమరావతిని ఆయన చంద్రబాబు నాయుడు గారు సృష్టించాక గౌరవప్రదంగా ఒక ఇంటికి తల్లి ఎలాగో అలాగే రాష్ట్రానికి ఒక తల్లిగా ఒక అమరావతిని సృష్టిస్తుంటే ఈ ఎదవలందరూ కూడా కళ్ళు మూసుకుపోయి ఆ రోజుని ఎన్నో అవాకులు చవాకులు మాట్లాడారు. ఒక్క ఇటుక పెట్ట కూడా ఏది పేర్చకపోయి ఈ రోజు ఇలా మాట్లాడే సాక్షి పేపర్ని వెంటనే మూసివేయాలని, అలాగే సాక్షి ఛానల్ మూసివేయాలని, భారతీయ రెడ్డి రాష్ట్ర ప్రజల మహిళలందరికీ సమాపణ చెప్పాలని, అలాగే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ మేము మహిళలందరూ ధర్నాలు చేసి ఇది ఎంతవరకైనా వెళ్తాడని మేము అడుగు దండం చెప్తున్నాం.